హాయ్ అండి, నమస్తే. Welcome to Teja multi vlogs. ఈరోజు మనం వంకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మరి కావలసిన ఇంగ్రీడియంట్స్: 4 పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిపాయ, 2 వంకాయలు. బాగా కొంచెం ఆయిల్ వేసి చక్కగా మగ్గనివ్వాలండి. అలా మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం చింతపండు కూడా వేసుకొని దాన్ని కూడా బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గాక ఆ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు కామన్గా అందరూ మిక్సీ వాడటం ఎక్కువైపోయిందండి. ఇలాంటి పచ్చళ్ళు మిక్సీకి వేయటం కంటే రోట్లో దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు రోల్ శుభ్రం చేసుకొని దానిలో మనం ప్లేట్లోకి తీసి పెట్టుకున్నటువంటి టమోటాలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు ఇవి ఉన్నాయి కదా, వాటిని వేసి చక్కగా వీడియోలో చూపించిన విధంగా దంచుకుందాము. అవి కొంచెం దంచిన తర్వాత వాటిల్లో 4 చిన్నుల్లిపాయలు వేసి కొంచెం సాల్టు వేసుకొని బాగా దంచుకోవాలండి. అలా దంచిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దాన్ని కూడా బాగా దంచుకోవాలి. ఇలా మొత్తం చక్కగా మెదిగే వరకు దంచుకోవాలండి. వంకాయ వేయడం వల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. వీటిని మనం మిక్సీకి వేయడం కంటే ఇలా రోట్లో దంచుకోవటం వల్ల చాలా చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా అలా దాన్ని చూసుకుంటూ దంచుకోవాలండి. మరీ మెత్తగా ఉంటే టేస్ట్గా ఉండదు. కొంచెం మనకు ఈ వంకాయలు అవి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలా అయిపోయిన తర్వాత అదంతా కూడా ఒక గిన్నెలోకి చక్కగా ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అలా చేసుకొని వాటిని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటూ ఉంటే అసలు ఎంత బాగుంటుందో చెప్పలేం. మరి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ చూస్తూ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.